Legacy Telugu Stories పిల్లల నీతికథలు. నక్క మేక. జిత్తుల మారి నక్క ఒకటి ఒకసారి కాలు జారి నూతిలో పడింది. ఒక మేక ఆ ప్రాంతానికి వచ్చింది. దప్పికతో నూతి దగ్గరికి వెళ్ళింది. నీరు తాగడానికి నూతిలోకి చూసింది. నూతిలో పడి ఉన్న నక్క కనిపించింది ఆ మేకకు. దాన్ని చూసి మేక బాధపడింది, జాలిపడింది. దాని మేలు కోరి, ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అడిగింది. నక్క మేకను మోసగించాలనుకున్నది. అందుకు ఒక ఉపాయం ఆలోచించి ఇలా అంది. ఇక్కడ తాగడానికి మంచినీరు ఉంది, వెంటనే దిగిరా అంది. నక్క మాటలు నమ్మిన మేక వెంటనే నూతిలోకి దూకింది. అప్పుడు నక్క నిచ్చెన ఎక్కినట్లు నేర్పుతో మేక మీదకి ఎక్కి పైకి చేరింది. ఇంకేముంది, పారిపోయింది. దిక్కులేని మేక నూతిలోనే ఉండిపోయింది. మోసగాళ్లకు పాపం మేక మోసగాళ్లకు దూరంగా ఉండాలని తెలియదు.